రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆడుదాం ఆంధ్ర అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఒక క్రీడా సంబరాన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చారు. చాలా మంచి విషయమే. కానీ ఇది సమయం సందర్భం లేకుండా ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా బాధ కలిగింది. దాదాపుగా ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం అనుకున్నప్పుడు ప్రతి జిల్లాలో అసలు క్రీడాకారులు ఎంతమంది ఉన్నారు, క్రీడా కోచ్లు ఎంతమంది ఉన్నారు, ఎంత ఎన్ని గ్రౌండ్లు ఉన్నాయి, ఎన్ని చోట్ల అవకాశాలు ఉన్నాయో కూడా సర్వే చేయకుండా ఏదో ఆయన బుర్రకు తోచింది కదా అని చెప్పి ఆడుదాం ఆంధ్ర ఇది గొప్ప కార్యక్రమం అని చెప్పి పెడితే నవ్వుల పాలయ్యింది. ఈరోజు ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఎవరు ఆడుతున్నారు? రైతులు ఆడడానికి తీరిక లేదు. రైతులంతా కలిపి పంట చేతికొచ్చి పోయిన తర్వాత లవోదివో అంటున్నారు. ఉద్యోగస్తులంతా కలిపి ప్రభుత్వం మీద తిరుగుబాటు చేస్తూ రోడ్డు మీద ఉన్నారు. ఇంకెవరు ఆడతారు? ఆడితే మీ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఆడాలి, లేదనుకుంటే వాలంటీర్లు ఆడాలి. అందుకని వాలంటీర్లు ఆడుకుంటున్నారు తప్ప ఎవరికి బాధ్యత లేదు. నేను కోరుతున్నాను, ముఖ్యమంత్రి గారికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే అన్ని జిల్లాలకి డబ్బులు పంపించి ప్రతి నియోజకవర్గం కానీ జిల్లా స్థాయిలో కానీ క్రీడాకారులకి కావాల్సిన ఏర్పాట్లు చేయండి, మౌలిక సదుపాయాలు ఇవ్వండి, పూర్తి స్థాయిలో కోచ్లు పెట్టండి. అట్లాగే కోర్టులు వేయడానికి మనుషులు లేరు, దానికి ముగ్గేయడానికి మనుషులు లేరు. మీరు ఇంకా ఆడుదాం ఆంధ్ర అని ఎలా అంటారు? అలాగే గత సంవత్సరం మన భారతదేశం నుంచి విజయనగరం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి విజయనగరం జిల్లా నెల్లిమర్ల మండలం నుంచి ఒక అబ్బాయి శనపతి గురునాడు అనే ఒక అబ్బాయి మెక్సికోలోని వెయిట్ లిఫ్టింగ్లో గోల్డ్ మెడల్ సాధించాడు. ఆ కుర్రాడికి రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజుకొచ్చి కనీసం పురస్కారం ఇవ్వలేదు, పారితోషికం ఇవ్వలేదు, సన్మానం చేయలేదు. మరి మీరు ఆ కూడా ఆ క్రీడాకారుని జాతీయ అంటే ప్రపంచ దేశాలు పాల్గొన్న దాంట్లో ఫస్ట్ ప్లేస్ వచ్చి బంగారు మెడల్ తెచ్చిన కుర్రాడిని గుర్తించలేనప్పుడు ఇప్పటికిప్పుడు మీరేమో రెండు నెలల్లో క్రీడా పోటీలు పెట్టి అద్భుతమైన క్రీడాకారులు తయారు చేస్తామంటే హాస్యాస్పదంగా ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు వాస్తవాలను ఆలోచించి ఏ కార్యక్రమాన్ని రూపొందిస్తే బాగుంటుందని లోక్సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను కోరుకుంటున్నాను.